Audio Jungle.
Hi friends, welcome to my YouTube channel. గత TET పరీక్షలో ఇచ్చిన తెలుగు ప్రాక్టీస్ బిట్స్ ఇప్పుడు చూద్దామండి. మేము రెగ్యులర్గా వీడియోలు చేస్తున్నాను, సో దయచేసి మా వీడియోలు వాచ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మేము చేసే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు ఇచ్చే ప్రోత్సాహం వల్ల నేను మరిన్ని మీకు ఉపయోగపడే వీడియోలను చేస్తాను, మీ విజయానికి దోహదపడతాను. Thank you. ఇప్పుడు మొదటి ప్రశ్నలోకి వెళ్దామండి. ఇక్కడ ప్రతి టెట్లో కూడా తెలుగుకు సంబంధించి ఒక రెండు గద్యాలు ఇస్తాడు, దానికి సంబంధించి ప్రశ్నలు ఇస్తాడు. అలాగే రెండు పద్యాలు ఇస్తాడు, దానికి సంబంధించిన ప్రశ్నలు ఇస్తాడు. బాగా అబ్జర్వ్ చేయండి, అందులోనే ఆన్సర్లు ఉంటాయి. సో మొదటి ప్రశ్న, గోదావరి తీరమందు గొప్ప బూరుగు వృక్షము గలదు. అందు నానా దిక్కుల నుండి వచ్చి పక్షులు రాత్రి వసించుచుండు అంటే నివసిస్తున్నాయి. ఒకనాడు వేకువ లఘు పతనకమును అంటే తెల్లవారుజామున వాయసము మేలుకొని రెండవ యమున వలె సంచరించుచున్న కిరాతకును చూచి వరువాత లేచి వీని మొగము చూచి తిని అంటే తెల్లవారుజామునే లేచి ఇతని మొహం చూశాను. నేడేమి కీడు రాగలదో తెలియదు, వీడు వచ్చిన చోట నిలువు తగదు అంటే వీడు ఎక్కడైతే వచ్చాడో అక్కడ ఉండకూడదు అనుకొని జాగు చేయక అంటే ఆలస్యం చేయకుండా ఈ చోటు విడిచిపోవాలను అనుకున్నది. ఇక్కడ ప్రశ్న ఏంటంటే, ప్రాతకాలంలో లేచి వీని ముఖం చూశాను, ఏమి అపాయం వస్తుందో అనుకున్నది ఎవరు? ఇక్కడ బాగా అబ్జర్వ్ చేస్తే మనకి గద్యంలో ఒకనాడు వేకువ లఘు పతనకమును వాయసము మేలుకొని అంటే వాయసము మేలుకుంది అంటే వాయసము అనేది ఆన్సరు. ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి, బాగా అబ్జర్వ్ చేయండి. ప్రాతకాలంలో లేచి వీని ముఖం చూశాను, ఏమి అపాయం వస్తుందో అనుకున్నది ఎవరంటే ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ వాయసము. ఇక్కడ వాయసము అంటే కాకి. తర్వాత ప్రశ్న, ప్రాచీన కాలంలో భారతదేశంలో కుటుంబ వ్యవస్థ జీవన విధానాలను తెలుసుకోవడానికి రామాయణం ఆదర్శమైన గ్రంథం. రాజనీతి, సమకాలిక రాజకీయాలు ప్రధానంగా మహాభారతంలో చిత్రించబడ్డాయి. గార్హస్థ్య జీవితంలోని నీతి ధర్మాలు రామాయణంలో చిత్రించబడ్డాయి. రామాయణాన్ని చదివిన విదేశీయులకు భారతీయుల కుటుంబ జీవన క్రమం సుబోధకం కాగలదు. ఇక్కడ ప్రశ్న ఏమిచ్చాడంటే, పై గద్యాన్ని అనుసరించి భారతంలో చిత్రించబడిన అంశాలు అడిగాడు. ఇక్కడ రామాయణం గురించి ఎక్కువ ఇచ్చాడు, కానీ అడిగిన ప్రశ్న మాత్రం భారతంలో అన్నాడు కాబట్టి జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి.
ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ రాజనీతి సమకాలిక రాజకీయాలు. తర్వాత ప్రశ్న, ఇక్కడ పద్యం ఇచ్చాడండి. జీవనంబు తనకు జీవనంబయ్యుంట నలవు చలమునంత కంతకెక్కి ముక్కర ముప్పెడస్సే మత్తేబ మల్లంబు బహుళ పక్షసేత భానుపగిది. పై పద్యంలో గజేంద్రుని వలె గజేంద్రుణ్ణి కవి వీరితో పోల్చాడు. ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి, బహుళ పక్ష క్లియర్గా ఉంది కాబట్టి ఆన్సర్ సెకండ్ ఆప్షన్ కృష్ణపక్ష చంద్రునితో. తర్వాత ప్రశ్న, ఇది కూడా పద్యమేనండి. చేయకము కాని కార్యము పాయకము మరిన్ శుభం భవన భోజనమున్ చేయకము రిపుగృహంబున కూయకు మరు మనసులుంచు కోతకుమారా. అంటే ఇక్కడ బాగా అబ్జర్వ్ చేస్తే క్వశ్చన్ ఏమిచ్చాడు? ఎటువంటి మాటలు మాట్లాడకూడదని శతకకర్త అన్నాడు. ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి. సో కూయకు మరు మనసునొచ్చు కాబట్టి ఎటువంటి మాటలు మనం మాట్లాడకూడదు, ఇతరులకు మనసునొచ్చే మాటలు మనం మాట్లాడకూడదు. So fourth option answer. తర్వాత ప్రశ్న, దేవిప్రియ అనే కలం పేరు గల కవి. So answer third option Sheikh Khaja Hussain. తర్వాత ప్రశ్న, కొన్ని పద్యపాదాలు ఇస్తాడు. ఆ పద్యపాదాలని మనం పద్యంలో రూపంలో క్రమ క్రమేణా అమర్చాలి. సో ఇక్కడ అన్న తమ్ముడు ఎనువార లాప్తవరలే కష్టదినములనే దిక్కు కాంచినప్పుడు చేయి అందించి వారిపో చెలిమి కాండ్రు సంపదలో తేలినప్పుడు ఇచ్చకములాడి. అంటే ఇక్కడ బాగా చూస్తే ఫస్ట్ ఆట ఎలా వస్తుందంటే ఈ వస్తుందండి, సంపదల తేలినప్పుడు ఇచ్చకములాడి. తర్వాత ఏమొస్తుందంటే అన్న తమ్ముడు ఎనువారు లాప్తవరులే. అలాగే తర్వాత ఏమొస్తుందంటే ఆ వస్తుంది, కష్ట దినముల నే దిక్కు కాంచినప్పుడు. లాస్ట్ ఏమొస్తుందంటే చేయి అందించి వారిపో చెలిము కాండ్రు. అంటే ఇక్కడ అర్థం మీకు బాగా తెలుసు, సంపదలు ఉండేటప్పుడు మాత్రం మనకి అన్నదమ్ములందరూ కూడా ఆప్తుల్లాగే కనిపిస్తారు. కష్టముల్లో మనకు ఎటువంటి దిక్కు కాన కాంచినప్పుడు అప్పుడు చేయి అందిస్తారు కదా, వాళ్ళే మనకి నిజమైన నేస్తాలు. ఇది అర్థం. సో దీని ఆర్డర్ని మన ఆన్సరు సెకండ్ ఆప్షన్ ఈ ఆ ఆ ఈ.
తర్వాత ప్రశ్న, కింద ఇచ్చిన పాఠాలు ప్రక్రియల్లో సరైనదాన్ని గుర్తించండి. మనం ప్రతి పాఠానికి దానికి సంబంధించిన ప్రక్రియ, కవి పరిచయం బాగా చదవాలండి. దీనికి సంబంధించి ఒక ప్రశ్న ఇస్తున్నాడు. సో ఆన్సర్ వస్తాడు కల్లా డూడు బసవన్న అనేది జీవిత చిత్రం, మిగిలినవి తప్పుగా ఇవ్వబడ్డాయి, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. తర్వాత టెక్స్ట్ బుక్స్లో కంటిన్యూగా మీరు చదవండి, ప్రతిదాన్ని కూడా చదివితే అందులో ఎక్కువ ప్రశ్నలు వస్తున్నాయి కాబట్టి టెక్స్ట్ బుక్స్ని బాగా సంపూర్ణంగా, అంటే ఇక్కడ వాడి ఉద్దేశం ఏంటంటే టెక్స్ట్ బుక్స్లో నుండి మనం బాగా చదువుకొని వితౌట్ టెక్స్ట్ బుక్తో క్లాస్లోకి వెళ్ళి చెప్పగలిగేటట్టు ఉండాలనేది ఉద్దేశం. సో మనం కంఠస్థ కాకుండా ప్లాన్డ్గా మనం నేర్చుకుని వెళ్ళేటట్టు ఉంటే ఖచ్చితంగా ఆ ప్రశ్నలకు ఆన్సర్ చేయొచ్చు. బాలచంద్రుని తల్లి పేరేమిటి? So answer second option Aitamma. తర్వాత ప్రశ్న, తిను అనే ధాతువుకు మధ్యమ పురుష ఏకవచన రూపము. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ తింటావు. తర్వాత ప్రశ్న, తెరువరి అనే పదానికి అర్థం ఏమిటి? సో ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ బాటసారి. తర్వాత ప్రశ్న, ఖర్చు పదానికి ప్రకృతి ఏంటి? సో మన ఆన్సరు కాంక్ష అంటే కోరిక. తర్వాత ప్రశ్న, కేతనం ధ్వజం పర్యాయ పదాలుగా గల పదం. సో ఆన్సర్ పతాకం, అంటే విజయకేతనం అంటారు, ఇది పతాకం అనమాట ఆన్సర్ పర్యాయ పదాలు. తర్వాత ప్రశ్న, వేమన శతకంలో విశ్వదాభిరామ వినురవేమ అనేది మన ఆన్సరు. ఇది ఒక మొకటు అండి. సో మన కవులు చివరిలో వారి పేర్లతో కానీ వాళ్ళ యొక్క కలం పేర్లతో కానీ ఈ మొకటాలని ఎండింగ్ చేస్తారు. కాబట్టి విశ్వదాభిరామ వినురవేమ వేమ అనేది మొకటం కింద వస్తుంది. తర్వాత ప్రశ్న, పదాల మధ్య అర్థ సంబంధాన్ని ఏర్పరచడానికి ఉపయోగించేవి ఏవి? ఆన్సర్ సెకండ్ ఆప్షన్ విభక్తులు. తర్వాత ప్రశ్న, నూరు చిలకలకు ఒకటే ముక్కు, దీని విడుపు. ఆన్సర్ పళ్ళగుత్తి. అంటే నూరు చిలకలకు ఒకటే ముక్కు అంటే చాలా పళ్ళు ఉంటాయి, ఆ పళ్ళకు సంబంధించి ఒకే గుత్తే ఉంటుంది, ఒకటే ముక్కు అని అర్థం అనమాట దీనికి. సో ఆన్సర్ పళ్ళగుత్తి.
తర్వాత ప్రశ్న, నింద ఖండము ఈ పదాలు నానార్థాలుగా గల పదము. సో ఆన్సర్ థర్డ్ ఆప్షన్ పలుకు. తర్వాత ప్రశ్న, మీది హల్లుతో కూడుకొనుట. సో ఆన్సర్ సెకండ్ ఆప్షన్ సంశ్లేష. తర్వాత ప్రశ్న, ఆకుల బసరు ఈ పదాన్ని విడదీస్తే వచ్చే రూపం. ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి, ఆకుల బసరు మధ్యలో అరసున్నా ఉంది కాబట్టి ఇన్ వస్తుంది. ఇక్కడ థర్డ్ ఆప్షన్ ఫోర్త్ ఆప్షన్ ఒకేలా ఉన్నాయి. ఆకులున్ ప్లస్ పసరు, ఆకులన్ ప్లస్ పసరు. ఇక్కడ ఆకులు పసరు అనలేదు కాబట్టి ఆకుల అన్నాడు కాబట్టి ఆకులన్ ప్లస్ పసరు. So answer fourth option. తర్వాత ప్రశ్న, గుండెలు పిండేసే ఆలోచన ఆమె ఎదలో ముళ్ళులా కదలాడింది. ఈ వాక్యంలోని ఉపమానం. అంటే ఉపమానం అనేది ఇక్కడ దేంతో పోలుస్తున్నాం అనేది కాబట్టి మన ఆన్సరు ఫోర్త్ ఆప్షన్ ముళ్ళు. తర్వాత ప్రశ్న, క్రింది వాటిలో పురుషాక్షరాలు లేని పదం. సో ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ విజ్ఞానము. ఎందుకంటే ఈ విజ్ఞానము అనేది పురుషాక్షరాలు లేని పదము. సారీ అండి, పరుషాక్షరాలు. సో ఆన్సర్ విజ్ఞానము. తర్వాత ప్రశ్న, వర్తమాన కాలిక అసమాపక క్రియ. సో ఇది బాగా చదవండి. మన ఆన్సరు థర్డ్ ఆప్షన్ సత్రర్థకం. తర్వాత ప్రశ్న, చంపకమాల పద్య లక్షణాల గురించి సత్యాలు గుర్తించండి. సో ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి. ఆన్సర్ సెకండ్ ఆప్షన్, దీనికి ప్రాసనియమం గలదనేది కన్ఫర్ము. అలాగే దీనికి యతిస్థానం పదకొండవ అక్షరం. సో ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి, యతిస్థానం పదకొండవ అక్షరం కాబట్టి యతిస్థానం పదకొండవ అక్షరం కాదు. అలాగే దీనికి ప్రాసయతి వేయవచ్చుననేది తప్పు. సో ఆన్సరు దీనికి ప్రాసనీయం ఉంది, అలాగే దీనికి యతిస్థానం పదకొండవ అక్షరం అనేది సత్యాలు.
తర్వాత ప్రశ్న, క్రింది వానిలో సరైనవి. అష్టదిక్కులు ద్విగు సమాసము, సన్ముఖుడు ద్విగు సమాసము, దశకంఠములు ద్విగు సమాసము, దశకంఠుడు ద్విగు సమాసము. ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి. అష్టదిక్కులు అంటే ఎనిమిది దిక్కులు, దశకంఠములు అంటే పది కంఠములు. సో ఇక్కడ ద్విగు సమాసానికి సంబంధించట్లేదు. సో రెండో ఆప్షన్ చూడండి, సన్ముఖుడు అంటే మనకు ఆరు ముఖములు కలవాడు ఒక సన్ముఖుడు, కలవాడు కాబట్టి ద్విగు సమాసం. తర్వాత సో ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి. సో సన్ముఖుడు అంటే ఖచ్చితంగా ఇక్కడ ఆరు ముఖములు కలవాడు కాబట్టి బహువ్రీహి వస్తుంది. దశకంఠుడు అంటే పది కంఠాలు కలవాడు, బహువ్రీహి వస్తుంది. కాబట్టి సింపుల్గా ఉండే అష్టదిక్కులు అనేది ద్విగు సమాసం అవుతుంది. అలాగే ద దశకంఠములు పది కంఠములు అనేది ద్విగు సమాసం అవుతుంది. సో ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ ఆ ఈ. తర్వాత ప్రశ్న, ఉప్పు సత్యాగ్రహాన్ని గాంధీజీ నడిపించాడు. ఈ వాక్యానికి సరైన కర్మణ వాక్యం. ఆన్సర్ ఇక్కడ కర్మణ వాక్యం వచ్చేటప్పటికి ఆన్సరు ఫోర్త్ ఆప్షన్ గాంధీజీ చేత ఉప్పు సత్యాగ్రహం నడిపించబడింది. తర్వాత ప్రశ్న, క్రింది వానిలో సత్యం కానిది. సో ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్, బాగా అబ్జర్వ్ చేయండి. రు వివృతం పూరస్వరం మూర్ధన్యం అనేది తప్పు. తర్వాత ప్రశ్న, ఒక్క గుక్కలో ఒకసారి అర్థవంతంగా ఉచ్చరించగల పద సముదాయాన్ని ఏమంటారు? సో ఆన్సర్ సెకండ్ ఆప్షన్ పలుకు మేర అంటారు. ఫ్రెండ్స్, యాభై మూడవ ప్రశ్న కొద్దిగా మీకు సరిగా వివరించడం జరగలేదు. ఇప్పుడు దాన్ని కరెక్షన్ చేస్తున్న జాగ్రత్త చూడండి. అష్టదిక్కులు ద్విగు సమాసం ఇచ్చాడు, సన్ముఖుడు ద్విగు సమాసం ఇచ్చాడు, దశకంఠములు ద్విగు సమాసం ఇచ్చాడు, దశకంఠుడు ద్విగు సమాసం ఇచ్చాడు. క్రింది వాళ్ళలో సరైనవి అడిగాడు. సో ఫస్ట్ ఆప్షన్ చూస్తే అష్టదిక్కులు ఎనిమిది అయినా దిక్కులు అయినా వచ్చింది కాబట్టి ద్విగు సమాసం అవుతుంది. సో అలాగే దశకంఠములు ఇది కూడా పది అయిన కంఠములు కాబట్టి ఇది కూడా అయినా వచ్చింది కాబట్టి ద్విగు సమాసం అవుద్ది. కాబట్టి ఆన్సర్ వచ్చేటప్పటికల్లా ఆ ఈ. సో మిగిలిన రెండు అబ్జర్వ్ చేస్తే సన్ముఖుడు ఆరు ముఖములు కలవాడు అంటే అది బహువ్రీహి వస్తుంది. దశకంఠుడు ఇది కూడా పది కంఠములు కలవాడు, ఇది కూడా బహువ్రీహి వస్తుంది. కాబట్టి ఆన్సర్ వచ్చేటప్పటికల్లా ఆ ఈ మాత్రమే అవుతుంది.
తర్వాత ప్రశ్న, పాఠ్యాంశ బోధన సోపాన క్రమంలో చివరిది? ఆన్సర్ థర్డ్ ఆప్షన్ గైహికం అంటారు. తర్వాత ప్రశ్న, విద్యార్థుల సంపూర్ణ మూర్తిమత్వాన్ని అభివృద్ధి చేసేది? ఆన్సర్ సెకండ్ ఆప్షన్ విద్యా ప్రణాళిక. తర్వాత ప్రశ్న, ఉపకరణం విషయ చిత్రీకరణకు, విషయానికి సరైన వ్యాఖ్యానానికి, తొందరగా తేలిగ్గా విషయాన్ని అర్థం చేసుకోవడానికి, శాశ్వతమైన అవగాహనకు ఉపయోగపడుతుందని తేల్చి చెప్పిన విద్యావేత్త ఎవరు? So answer first option Humayun Kabir. తర్వాత చివరి ప్రశ్న, మాపనం, విలువ నిర్ధారణ, అభివృద్ధి పరచడం ఈ మూడు అంశాలు ఇమిడి ఉన్న మూల్యాంకనాన్ని ఏమంటారు? సో అన్నింటికి సంబంధించి ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ సమగ్ర మూల్యాంకనం. అంటే ఇక్కడ మాపనం చేయగలం, విలువ నిర్ధారణ చేయగలం, అభివృద్ధి పరచడం అన్నీ కూడా జరిగి ఉన్నాయి కాబట్టి సమగ్రంగా జరిగి ఉన్నది కాబట్టి సమగ్ర మూల్యాంకనం అంటారు. Thank you friends. So ఈ వీడియోని బాగా చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Audio Jungle.